నేను Lalitha music and dance school run చేస్తున్నాను, Kuchipudi dance running చేస్తున్నాను.
Okay
సో మా టీచర్ హర్షిక గారు, గురువు గారు కమ్.
okay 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 okay
so నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను రాగరమ్య గారు, రమ్య గారు ఇలాంటి చాలా మంచి మంచి ప్రోగ్రామ్స్ ఇంకా ఎన్నో ఎన్నో చేయాలని తన చాలా కృషి చేస్తుందండి మన కళల్ని డెవలప్ చేయడానికి.
okay
నేను స్పెషల్గా తనకి thank you చెప్తున్నాను. Thank you, thank you, thank you Ramya గారు.
ఈరోజు ఇక్కడ మీరు ఎలాంటి ప్రదర్శన చేయడం జరిగింది?
ఈరోజు కూచిపూడిలో రామ భక్త రామదాసు డ్యాన్స్ చేయడం జరిగింది అండ్ వినాయకుడిది కూడా చేయడం జరిగింది.
ఓకే ఓకే ఈరోజు రవీంద్ర భారతి లాంటి ఒక గొప్ప వేదిక మీద లెజెండరీ చేతుల మీదుగా మీరు నంది అవార్డు తీసుకోవడం ఎలా ఫీల్ అవుతున్నారు?
నేను చాలా అదృష్టంగా భావిస్తున్నానండి నంది అవార్డు రమ్య గారి చేతుల మీదుగా తీసుకోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను.
ఓకే.
ఇది నాకు దొరికిన మంచి గొప్ప అవకాశం అండి. Thank you so much.
ఈరోజు మీకు ఈ అవకాశం ఇచ్చిన ఈ సంస్థకి, ఆర్గనైజర్కి, గురుగారికి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఇలాంటివి ఇంకా చాలా ఎంకరేజ్ చేయాలి, ఇది సరిపోదు మనకి. ఇప్పుడు ఇవాళ రేపట్లో మనకి ఈ మన సంస్కృతి అంతరిస్తున్న తరుణంలో ఇప్పుడు మనం దీన్ని ఎంకరేజ్ చేయాలి.
ఓకే. ఎస్.
మన అందరి చుట్టుముట్టు ఉన్న పిల్లలందరినీ మనమే కాదు, మనకి తెలిసిన వాళ్ళని కూడా ఇలాంటి కళలను ఎంకరేజ్ చేయాలని, సంగీతం కానివ్వండి, నృత్యం కానివ్వండి, చాలా ఎంకరేజ్ చేయాలని నేను కోరుకుంటున్నాను.
ఇది మీకు ఎన్నో అవార్డు, ఇప్పటికి ఎన్ని అవార్డ్స్ రావడం జరిగింది మీకు?
ఇప్పటికీ నాకు పన్నెండో అవార్డు అండి ఇది.
Super super super.
Thank you so much.
Okay,
రెండవ నంది అవార్డు ఇది నాకు, స్వర్ణ నంది ఒకటి, ఇది ఒకటి.
congrats. Okay,
so రాగరమ్య గారికి మరొకసారి thank you, thank you, thank you చెప్తున్నానండి.
thank you.
మా గురువు గారు మాట్లాడతారు.
Yes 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 madam, మీ ఈ శిష్ మీ శిష్యుల ఈ విజయాన్ని చూసి మీకు ఎలా అనిపిస్తుంటుంది మేడం?
చాలా లక్కీగా ఫీల్ అవుతున్నాను. First of all రాగరమ్య మ్యామ్కి thanks ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసినందుకు.
Yes yes ఎస్
అండ్ లతా మ్యామ్కి చాలా పెద్ద thanks, ఎందుకంటే మాలాంటి చాలా మంది డాన్సర్స్ని ఎంకరేజ్ చేసి ఒక్క దగ్గర ఒకే స్కూల్లో ఒక ఆర్గనైజర్ తను founder Latha Lalitha music and dance school founder.
yes
నాలాంటి చాలా మంది డాన్సర్స్ని ఎంకరేజ్ చేసి ఈ ఆర్ట్ ఫామ్ని ఎంకరేజ్ చేసినందుకు big hats off to Latha ma'am. It is not an easy thing ఇట్లాంటి ఆర్ట్ని ఎంకరేజ్ చేయడం అంటే ఎంతోమంది వెస్ట్రన్ డాన్స్ అంటూ చాలా ఫార్వర్డ్గా ఉన్నారు.
ఈరోజు
బట్ ఈ ఏజ్లో ఇలాంటి కల్చర్ అండ్ రిలీజన్ని ఫాలో అవ్వడం అంటే అది గ్రేట్ యాక్చువల్లీ.
ఎంతమంది శిష్యులు ఈరోజు మీ ఈ కార్యక్రమంలో పా పార్టిసిపేట్ చేయడం?
మా దగ్గర ఈరోజు పార్టిసిపేట్ చేసింది సిక్స్ మెంబర్స్, ఆరుగురు పార్టిసిపేట్ చేశారు.
ఓకే ఓకే
బట్ మా క్లాస్లో మట్టుకు ఒక యాభై మంది మట్టుకు ఉన్నారు.
ఓకే మీరు ఎ- ఎన్ని సంవత్సరాలు అయ్యి మీ స- ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ స్థాపించి?
ఇది స్థాపించి టూ ఇయర్స్ అవుతుంది.
ఓకే, ఎంతమంది శిష్యుల్ని తయారు తయారు చేసి ఉంటారు?
ఫిఫ్టీ ప్లస్ ఉన్నారు. ఇది డాన్స్ ఒకటే కాదు, music ఉంది, Kathak ఉంది, భరతనాట్యం ఉంది, కూచిపూడి ఉంది, western dance కూడా ఉంది.
Okay okay okay
బట్ ఈ రిలీజన్ని మనం ఎంకరేజ్, కల్చర్ని ఎంకరేజ్ చేయాలని ఒక ఆశ.
okay yes
నేను కూడా నేర్చుకున్నాను శోభా Naidu దగ్గర, కానీ అప్పుడు నాకు వీలు కాలేదు.
yes ఓకే ఓకే
ఇప్పుడు లలిత మేడం దగ్గర నా మన్మరాళ్ళని నేర్పిస్తున్నా.
ఓకే
ఆమె హర్షిత మేడం, ఆమె కూడా నేర్పిస్తుంది మేడము.
ఓకే
మా పిల్లలు ఇద్దరు మన్మరాలు చేస్తున్నారు, నాకు చాలా సంతోషం. వాళ్ళ నుంచి మాకు నంది అవార్డు వచ్చింది మా పిల్లలకి, చాలా సంతోషం.
ఎస్ మీ పేరు?
నా పేరు సి వికాస్ని.
ఎస్. మీ గురుగారి పేరు?
మా మా గురువు గారి పేరు హర్షిత మ్యామ్, ఇంకా కే లలితారావు మ్యామ్.
మీరు ట్రైనింగ్ తీసుకున్న ఇన్స్టిట్యూట్ పేరు?
K Lalitharao music and dance institution.
ఇక్కడ ఎలాంటి పర్ఫార్మెన్స్ చేయడం జరిగింది? మీరు ఎన్ని సాంగ్స్ మీద డ్యాన్స్ చేయడం జరిగింది?
మే నేను ఒకటే సాంగ్ మీద పర్ఫార్మెన్స్ చేశాను, మహాగణపతి పాట మీద పర్ఫార్మెన్స్ చేశాను.
ఏ పాట అది? ఓకే, మీరు ఎన్ని సంవత్సరాలు డ్యాన్స్ ట్రైనింగ్ తీసుకున్నారు?
ఒక వన్ ఇయర్ అవుతుందండి.
ఓకే, ఈరోజు ఎలా అనిపిస్తుంది ఇంత గొప్ప వేదిక మీద మీరు లెజెండరీ చేతుల మీదుగా ఇప్పుడు అవార్డు కూడా అందుకోబోతున్నారు? How do feel about this beautiful moment?
నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నా. ఇదంతా మా మమ్మీ డాడీ వల్లనే అని కోరుకుంటున్నాను.
Yes ఓకే, మీరు డ్రీమ్, మీ డ్రీమ్ ఏంది, మీ గోల్ ఏంది, మీ
నేను పెద్ద బట కూచిపూడి డాన్సర్ కావాలని నా.
Okay, very nice,
తనకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
thank
నా పేరు గౌరీ. నేనైతే ఇప్పుడు ఆ, చక్కని తల్లికి చాంగుబల సాంగ్ మీద, ఇంకా ఆ, స్వాగతం కృష్ణ సాంగ్ మీద డాన్స్ చేశాను.
ఓకే
మా ఆ, కూచిపూడి గురువు గారి పేరు అనిత డాన్స్ క్లాస్.
ఓకే ఈరోజు ఇంత గొప్ప వేదిక మీద మీరు నంది అవార్డు తీసుకోవడం లెజెండరీ చేతుల మీదుగా మీకు ఎలా అనిపించింది?
చాలా బాగా అనిపించింది, కానీ ఇది wonderful day in my life అనిపించింది.
Super super. A class, A A school?
Sadhu Vaswani international school.
Okay, గురుగారు?
ఆ, చాలా బాగా ట్రైనింగ్ ఇస్తారు. ఆ, మాకు ఈజీగా ఉండాలని ఈజీగా ఇచ్చారు, కొంచెం హార్డ్గా ఇచ్చారు, కానీ చాలా చాలా ఈజీగా ఉన్నట్టు అనిపించింది.
ఓకే, ఇది మీరు పెద్ద ఏమవ్వాలనుకుంటున్నారు?
డాన్స్.
ఓకే, వేరే యాక్టివిటీస్, వేరే ఆర్ట్స్ ఏమేమి వచ్చు మీకు?
మ్యూజిక్, డాన్స్, Art.
ఎస్, ఇంకా? గుడ్, ఇంకా? Art.
Interest అండి యాక్చువల్గా. తనకి singing అంటే చాలా interest.
Yes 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 Singing. Yes.
Singing at the same time dance కూడా బాగా interest.
Okay.
So recently introduce చేశాము.
Yes sir.
So మా మేము ఉండేది దూలపల్లి జంగస్థాన్ location.
Okay.
So madam already బాగా నేర్పిస్తున్నారు తెలుసు, అనిత మేడం, అక్కడ జాయిన్ చేశాము.
ఓకే.